అందరికీ నమస్కారం. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః. నా ఛానల్ Aalaya Dharshanamకి స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి, సన్నిహితులకు మీ సలహాలు, సూచనలు కమెంట్ బాక్స్లో తెలియపరచగలరు. అట్లనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూసి వెళ్లకుండా ఒక లైక్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దు. ఇక టాపిక్లోకి వెళ్తే, జీవితం ఎవరికి పూల పాన్పు కాదు. డబ్బులు ఉన్నా లేకపోయినా సమస్య అనేది ఖచ్చితంగా ఉంటుంది. పూర్వజన్మ సుకృతమో లేకపోతే వాళ్ళ తాతలు తండ్రులు చేసినటువంటి పుణ్యము మనకు పాపము పుణ్యాలు తోటి కష్టాలు సుఖాలు వర్తింపజేస్తాయి, వర్తిస్తాయి. ఇది కర్మ సిద్ధాంతం. ఆ ఇది భగవద్గీతలో ఉన్నటువంటిది ఉన్నదే. ఇది కర్మ సిద్ధాంతం అనేది. ఈ కర్మ సిద్ధాంతం ఏ రకంగా ఉంటదంటే, ఇప్పుడు మనం కష్టాలు వచ్చినాయి అని అంటే సరే, దాని తగ్గట్టుగా ఏదో ఒక సందర్భంలో, ఏ పూర్వజన్మలో లేకపోతే ఎప్పుడో ఒకప్పుడు మనము మనతోటి ఎవరు ఇతరులు బాధింపబడవచ్చు, లేకపోతే మనమే తెలిసి తెలియకనో చేసిన పాపాలు, తప్పులు, పొరపాట్లు అయి ఉండొచ్చు. సుఖము అనుభవిస్తున్నాం. ఈ సుఖానికి పుణ్యం చేసుకున్నాం కదా, పూర్వజన్మల పుణ్యం కావచ్చు, లేకపోతే మన తాతలు తండ్రులు చేసుకున్న పుణ్యం కావచ్చు. ఈ జన్మలో మనం సుఖాన్ని అనుభవిస్తున్నాం. ఈ రెండింటికి ఏంటంటే మనము దేనికి ఆ స్థితప్రజ్ఞతతో ఉండాలి. కష్టం వచ్చింది కదా బాధపడడం, సుఖం వచ్చింది కదా నవ్వడం, ఇది సహజం, ఇది నవ్వాలి. కాకపోతే కష్టములలో కూడా నవ్వడం నేర్చుకోవాలి, సంతోషంగా ఉండాలి, మనసుని ప్రశాంతంగా చేసుకోవాలి. దీంట్లోనే ఉంటది అంతా. ఎందుకంటే కష్టం వచ్చింది, ఇబ్బందులు వచ్చినాయి కదా అని బాధపడుతూ కూర్చుంటే పనులు కావు కదా. బాధ, ఇబ్బంది ఇవన్నీ పెట్టుకుంటే మనసుకు ఒత్తిడి గురైతే మన శరీరానికి ఎఫెక్ట్ పడుతుంది. బీపీ, షుగర్లు ఇవన్నీ రావడానికి కారణాలు అవే. బాగా థింక్ చేసి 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 మన శరీరాన్ని, మన మనసుని, మన మైండ్ని మొత్తము ఒక ఒత్తిడికి గురి చేసుకుంటుంటాం. అలా చేసుకోకండి. మనసుని, మనిషిని ఫ్రీగా వదిలిపెట్టండి. అందుకని కష్టాలు అనేటివి కొన్ని అనుకోని వస్తాయి, అనుకోకుండా వస్తాయి. ఇబ్బందులు అనేవి కొన్ని అనుకోకుండా వస్తాయి, అనుకోని వస్తాయి. అలా అని చెప్పి మనసుని, మనిషిని కష్టపెట్టొద్దు. నువ్వు చేస్తున్న పని కరెక్ట్గా, ప్రాంప్ట్గా ఉండి నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవాలి, వెళ్ళాలి. దేనికి ఆశ, ఆశ అనేది కొన్ని కొన్ని సందర్భాలలో మనల్ని కొంచెం ఇబ్బంది పాలు చేస్తది. అందుకని మన దగ్గర కోపము, క్రోధము, అహంకారం, ద్వేషము, అత్యాశ, దురాశ ఇలాంటివికి తావు ఇవ్వకుండా నీ పని నువ్వు చేసుకొని వెళుతూ ఉండు. నీ బాధ్యత ఏదో ముఖ్యంగా దాన్ని నిర్వర్తించుకుంటూ వెళుతూ ఉండు. అంతా మంచిగా జరుగుతది. ఆ భగవంతుని కృప మీ యందు ఉంటది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః.